ఓపెన్ చేస్తే రెట్టమొగడు అనే ఊరిని చూపిస్తారు. ఆ ఊరిలో గిల్లి అనే అబ్బాయి వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడుతాడు. గిల్లి వాళ్ళ అమ్మ వేరే చోట ఉద్యోగం చేస్తూ ఉంటుంది. ఈ అబ్బాయి వాళ్ళ అమ్మమ్మ తాతయ్యల దగ్గర ఉంటాడు. వాళ్ళ అమ్మ కనీసం ఫోన్లో కూడా సరిగా మాట్లాడదు. గిల్లి వాళ్ళ అమ్మ నాన్నల్ని చాలా మిస్ అవుతూ ఉంటాడు. ఎవరైనా స్కూల్కి వాళ్ళ పిల్లల్ని తీసుకుని వచ్చి వాళ్ళని ముద్దాడుతూ స్కూల్కి పంపిస్తూ ఉంటే తను వాళ్ళ అమ్మను ఇక్కడ లేదని బాధపడుతూ ఉంటాడు. గిల్లీకి ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు. ఈ నలుగురు కలిసే ఎక్కడికైనా వెళ్తూ ఉంటారు, ట్యూషన్స్కైనా స్కూల్కైనా ఆడుకోవడానికైనా. ఈ school పిల్లల్ని ఒక 12th standard పిల్లాడు ఎప్పుడూ ర్యాగింగ్ చేస్తూ ఉంటాడు. ఆ పిల్లాడి వాళ్ళ నాన్న ఎస్పీ. అందుకే ఆ పిల్లవాడు ఎవరికీ భయపడకుండా ఇలాంటి అల్లరి పనులు చేస్తూ ఉంటాడు. ఒకరోజు ఈ గిల్లి ఆ పిల్లాడికి ఎగ్ తీసుకొచ్చానని చెప్పి నోట్లో పెట్టి మొహం పలగొడతాడు. దాంతో నెక్స్ట్ మీట్ ప్రిన్సిపల్ రూమ్. అక్కడ వీళ్లకు వార్నింగ్లు, ఫైన్లు. గిల్లి వాళ్ళ తాత ఫైన్ కట్టి ఇంటికి వెళ్తాడు. తర్వాత ఈ పిల్లలలో ఇరాయ్ అనే ఒక ఇంటెలిజెంట్ పిల్లాడు ఉంటాడు. వాడు ఏదో ప్రయోగం చేసి ఇంతకుముందు కంప్లైంట్ ఇచ్చాడుగా, వాడి సైకిల్కి ఏదో ఫిక్స్ చేస్తారు. వాడు ట్యూషన్ అయ్యాక ఎక్కడికో వెళ్తున్నాడని అది కనుక్కోవడానికి ఈ ప్రయోగం చేసి ఉంటారు. ట్యూషన్ అయ్యేదాకా ఇక్కడెందుకు, రాగిణి వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి నలుగురు మాట్లాడుకుని బయలుదేరుతారు. నిజానికి రాగిణి అనే అమ్మాయి వీళ్ళ టీచర్ కూతురు. తనకేదో హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల రాగిణిని బయటికి పంపించలేదని అలిగి కూర్చొని ఉంటుంది. అప్పుడే ఈ 4 బాయ్స్ వచ్చి తనతో మాట్లాడుతూ అక్కడే భోజనం చేసి అందరూ కలిసి కాసేపు ఆడుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ హ్యాపీగా ఉంటారు. ట్యూషన్ అయిపోయే టైం కల్లా మళ్ళీ తిరిగి వచ్చి వీళ్ళు నేర్పించిన వాడిని ఫాలో అవుతూ వెళ్తారు. ఒక చోట వాడు మిస్ అవుతాడు. కానీ ఆకు సహాయంతో వాడు ఎక్కడికి వెళ్ళాడో కనుక్కుంటారు. ఇరాయ్ వాళ్ళు పెట్టింది ఒక లిక్విడ్, అతను ఎక్కడికి వెళ్తున్నాడో కనుక్కోవడానికి అలా చేసి ఉంటారు. ఆ పిల్లాడేమో మందు సిగరెట్లు తాగడానికి వెళ్తూ ఉంటాడు. అది చూసి వీళ్ళు తిరిగి బయలుదేరుతూ ఉండగా మాస్కులు పెట్టుకొని వాళ్ళు వీళ్ళని భయపెడతారు. ఈ నలుగురిని వాడు అబ్జర్వ్ చేసి ఉంటాడు. అందుకే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి మాస్కులు పెట్టుకొని వీళ్ళని భయపెడతారు. ఈ నలుగురు పిల్లలేమో ఏదో దయ్యం ఉందనుకొని భయపడి పారిపోతారు. అది చూసి వీళ్ళు నవ్వుకుంటారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రాగిణి వాళ్ళమ్మ ఇంటి తలుపు సౌండ్ రావడంతో వాళ్ళమ్మ చూడడానికి వెళ్తుంది. అప్పుడే డోర్ ఓపెన్ చేసుకుని ఇద్దరు దొంగలు వస్తారు. అందులో ఒకడు ఆమెను కొట్టి పడేస్తాడు. తర్వాత రాగిణిని కూడా కొడతాడు. రాగిణి వాళ్ళమ్మ ఆ రౌడీని కొట్టబోతే ఆమెని తలకు గోడకేసి కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
వీళ్ళను కొట్టిన వాడికి ఆస్తమా ఉంటుంది. వెళ్తూ వెళ్తూ మందు పీలుస్తూ వెళ్తాడు. తర్వాత మిలిటరీ వాడి ఇంటికి వెళ్దామని చెప్తాడు. కానీ మరొకడు రానని చెప్తాడు. అక్కడ గొడవ జరిగింది కదా, ఆమె బతికుందో చచ్చిందో తెలియదు కాబట్టి ఒకడు డ్రాప్ అవుతాడు. ఆమెను కొట్టినవాడు మాత్రం గిల్లి వాళ్ళ ఇంటికి దొంగతనానికి వెళ్తాడు. వీళ్ళు దొంగతనం చేయాలనుకునే ఇంటిని ముందుగానే మార్క్ చేసుకుని ఉంటారు. చేసేటప్పుడు అది తుడిచి లోపలికి వెళ్తారు. ఈ దొంగ లోపలికి వెళ్ళగానే గిల్లి మెలకువతో ఉండడం వల్ల ఎవరో వచ్చారని డౌట్ వస్తుంది. అదే రోజు వాళ్ళ అమ్మమ్మ నాన్న వాళ్ళు వేరే ఊరికి వెళ్ళి ఉంటారు. గిల్లి ఒక్కడే ఉంటాడు. దొంగ ఇంట్లో ఉన్నాడని కన్ఫర్మ్ చేసుకుని మెయిన్ డోర్ని తెరిచి పెడతాడు. ఈలోపు దొంగ వంట రూమ్లో కబోర్డ్లో దాక్కుంటాడు. అది గమనించిన గిల్లి మెల్లగా వెళ్ళి ఆ కబోర్డ్కి ఒక స్పూన్ అడ్డుపెట్టి లాక్ చేస్తాడు. దాంతో దొంగ బయటికి రాలేక అరుస్తూ ఉంటాడు. గిల్లి భయపడి వేరే రూమ్కి వెళ్ళి కూర్చుంటాడు. కట్ చేస్తే రాగిణి వాళ్ళని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం చూపిస్తారు. మరోవైపు ఈ రెండవ రౌడీని ఒక రూమ్లో లాక్ చేసి తనతో పాటు వెళ్ళిన వాడి గురించి అడుగుతారు. అతను జరిగిన విషయం చెప్పినా ఎవరూ నమ్మరు. పైగా అతన్ని కొట్టాలని చూస్తే అతని ఫ్రెండ్ కొట్టనివ్వకుండా కాపలాగా ఉంటాడు. కట్ చేస్తే గిల్లి ఆ కబోర్డ్ తెరిచి చూసేసరికి ఆ దొంగ చనిపోయి ఉంటాడు. కట్ చేస్తే ఈ రౌడీలందరికీ ఒక హెడ్ వచ్చి ఆ రెండవ వాడిని ఎంక్వైరీ చేస్తాడు. అతను తనకు తెలిసిన విషయమే చెప్తాడు. వీళ్ళందరూ ఎందుకు టెన్షన్ పడతారంటే ఈ ఇద్దరు దొంగల్ని మ్యూజియంకి దొంగతనానికి పంపించి ఉంటారు. వీళ్ళకి సంబంధించిన ముఖ్యమైనది ఆ రెండో దొంగ బ్యాగ్లో ఉంది. కట్ చేస్తే ఈ గుండోడు స్టేషన్లో తన్నులు తింటూ ఎవరెవరు ఎలా కొట్టారని వివరిస్తూ ఉంటాడు. ఎస్ఐ ముందు కూర్చొని కొంచెం కూడా భయం లేకుండా మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత ఎస్ఐ ఎస్పీలు రాత్రి జరిగిన దొంగతనం గురించి మాట్లాడుకుంటారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో గిల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఇంటికి పిలిపించుకుంటాడు. అందరూ కలిసి మాట్లాడుకుంటారు. శవం బయటకు వెళ్తే గిల్లి జైలుకు వెళ్తాడని వాళ్ళ తోటలోనే గొయ్యి తీసి ఆ దొంగని వాడి బ్యాగ్ని పాతి పెడతారు. గిల్లి వాళ్ళ తాతయ్య ఇంట్లోనే ఉంటాడు. ఇతనికి మతిమరుపు. ఇంతవరకు బయటికి రానివాడు కరెక్ట్గా పాతి పెట్టేటప్పుడే బయటకు వస్తాడు. దాంతో అందరూ కాసేపు భయపడిపోతారు. గిల్లి వాళ్ళ తాతయ్యకి ఏదో సర్ది చెప్పి లోపలికి పంపిస్తాడు. ఎస్ఐ రాగిణిని ఎంక్వైరీ చేస్తాడు. కట్ చేస్తే ఈ శవాన్ని గొయ్యిలో వేసి పూడ్చిపెట్టకుండా చుట్టూ కూర్చొని పిల్లలందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సీన్లో ఈ రౌడీల హెడ్ మరొక వ్యక్తికి ఫోన్ చేసి ఈ ఇద్దరిలో ఒకరే వచ్చారని, వాళ్ళు దొంగిలించిన లాకెట్ రాలేదని చెప్తాడు. ఆ రెండో దొంగ కూడా రాలేదని చెప్తాడు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరిగిందో పార్ట్ 2లో తెలుసుకుందాం.